హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ దుర్గా భవానీ కలెక్షన్స్ అండి. శ్యామలా నగరు, వెంకటరమణ కాలనీ 2/2 సచివాలయం 19. అండ్ మనం ప్రీవియస్లో కూడా వీరి దగ్గర నుంచి వీడియోస్ అనేది షేర్ చేసాం. మన గుంటూరులోనే వీరి కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ చాలామంది వీరి హౌస్ విజిట్ చేసి కూడా కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకుంటున్నారు. ఈ రోజు కూడా మంచి ఆషాఢం ఆడి సేల్ అయితే ఇస్తున్నారు. అండ్ టూ టాప్స్ వచ్చేసరికి మనకి 750 రూపీస్ పడుతుంది. అండ్ కంప్లీట్గా మనకు వచ్చేసరికి చాలా హెవీ హెవీ రేయాను, ఫుల్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. అండ్ మనకి అంతా కూడా ఇవన్నీ కూడా బ్రాండెడ్స్లో అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మంచి rayon material and side cuts అయితే వస్తాయి. అండ్ మనకు వచ్చేసరికి ఈచ్ టాప్ 350 రూపీస్ అయితే పడుతుంది. అంటే మనకు వచ్చేసరికి 750 రూపీస్ అంటే 375 రూపీస్ అయితే పడుతుందండి. 375 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్స్ అనమాట. కంప్లీట్ పక్కా బ్రాండెడ్స్. బ్రాండెడ్స్ మీకు వచ్చేసరికి ఈ ప్రైస్కి ఇస్తున్నాం, గమనించండి. మీకు మంచి సైజెస్ ఉంటాయి. డబుల్ ఎక్సెల్, ఎక్సెల్ మంచి సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. సైడ్ కట్స్ అనమాట. 3/4 హ్యాండ్స్. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే మామూలుగా ప్రైజెస్ వచ్చేసరికి మనకి 600, 550 అలా ఎబో అయితే ఉంటే మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. వీడియోని మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకండి. కొన్నేమో మీకు కాంబో పీసెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి, ప్లస్ సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. సో హ్యాండ్స్ లూజ్ కానీ, వెస్ట్ పార్ట్ లూజ్ కానీ, యోక్ లెంత్ లూజ్ కానీ చాలా బాగుంటుందండి. బ్లాక్ మీద చూడండి ఎంత హెవీ డిజైన్ వచ్చేసిందో. అండ్ మనకి జస్ట్ టూ టాప్స్ వచ్చేసరికి 750 రూపీస్. యాక్చువల్లీ సింగిల్ కాస్ట్ పడేంత మనకి హెవీ క్వాలిటీ ఉండే డిజైనరీ, మనకి హెవీ మెటీరియల్ ఉన్నటువంటి బ్రాండెడ్ టాప్స్ మనకి వచ్చేసరికి ఇస్తున్న ప్రైస్ కేవలం 370, అంటే మనకి వచ్చేసరికి 700 అంటే మనకి వచ్చేసరికి హాఫ్ అంటే 350 రూపీస్. సో మనకి 50 రూపీస్ ఎక్సెస్ ఉంది కాబట్టి 375 రూపీస్ గమనించండి. సో ఇంకా మేబీ మన కస్టమర్స్కి నేను ఒకసారి కూడా చెప్తాను, సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఎవరైతే ఇబ్బంది అయితే పడకండి. ఇంకా మీకు బెనిఫిట్ చూపించాలనే యాక్చువల్లీ టూ టాప్స్ తీసుకోవడం అయితే చాలా ఈజీయే. సో మేబీ ఇంకా సింగిల్ కూడా నేనైతే చెప్తాను వారికైతే. మీరైతే ఎవరైనా బై చేసుకోండి, వెళ్ళే వాళ్ళైతే విజిట్ చేయండి, ఆన్లైన్ వాళ్ళైతే కంప్లీట్ ట్రస్టెడ్ అండి. ఎందుకంటే ఇప్పటికే మనం ఎన్నో వీడియోస్ షేర్ చేసాము. అండ్ మంచి వీరి కలెక్షన్ అయితే ఇప్పటికే మన వాళ్ళ దగ్గర మంచి అంటే ఏంటంటే బాండింగ్ అనేది ఏర్పాటైందనమాట. ఇవన్నీ కూడా చూపిస్తున్న సైజెస్ కన్నా వీడియోలో అంటే ఫోటో ఫిగర్లో ఎల్, ఎక్సెల్ అనుకుంటారేమో, అస్సలు కాదండి. చాలా మంచి సైజెస్ అనమాట. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అలా మంచి మంచి సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఎనీ టూ టాప్స్ వీడియో మొత్తం చూసి ఎనీ టూ అంటే మొత్తం కాదు, నేను ఒక క్లిప్పింగ్ వరకు చూపిస్తాను. ఆ క్లిప్పింగ్ వరకు మీరు ఎనీ టూ వచ్చేసరికి మనకి 750 రూపీస్ అనమాట. సో ఫ్రంట్ అంతా వర్క్ చూడండి, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. మనకి కావాల్సింది ఏంటంటే మెజర్మెంట్స్. మనకి ఏంటంటే తీసుకున్నాము, డబ్బులు పెట్టాము, మళ్ళీ ఆ డబ్బులకి మనకి సరిపోయినాయా లేదా, మనం వేసుకోగలిగామా లేదా అనేది కదా మనకి మెయిన్ ఇంపార్టెంట్. మనం మనీ పెట్టేసేసి తీసుకొని డబల్ ఎక్స్ఎల్ అంటే ఎల్లో ఎక్స్ఎల్ వచ్చి మనకి సరిపోకపోతే ఎంత బాధపడతాము. అలా కాకుండా ఉండాలనేది నేను కూడా చూస్తున్నాను. అలానే చాలామంది కస్టమర్లు హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టే మనమైతే షేర్ చేసాం. ఎన్ని టూ టాప్స్ మనకు వచ్చి 750 రూపీస్ అనమాట. ఫ్రంట్ అంతా వర్క్, హ్యాండ్స్కి వర్క్, ఇదంతా కూడా హెవీ ఫాయిల్ వచ్చి సమోసా లేస్ అయితే వచ్చిందనమాట. అండ్ అంతా కూడా డిజైనరీ ప్యాటర్న్ అయితే వచ్చింది. సో ఎవరు స్కిప్ చేయకండి, మంచి మంచి కలెక్షన్ అనేది షేర్ చేస్తుంది. ఇంకా వీడియో మీరు వాచ్ చేసే కొద్దీ, వాచ్ చేసే కొద్దీ, వాచ్ చేసే కొద్దీ మీకు మంచి ఇంకా కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట. ఇది చూడండి, ఫ్రంట్ అంతా ఎంత వర్క్ వచ్చిందో, మంచి material. And any two tops అండి, అసలు ఆల్మోస్ట్ 3XL వరకు అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ఇంకా క్లియరెన్స్ సేల్ ఇవ్వటమేనండి ఆడి సేల్లో. మళ్ళీ పైగా అంటే ఆడి సేల్ అంటే ఎప్పుడు డిజైన్స్ కూడా కాదు, మీకు అసలు కానీ న్యూ డిజైన్స్ ఇస్తున్నాం, గమనించండి. మంచి honey colour combination, side cuts అనమాట. అంతా కూడా మనకి ఇలా బుటా వర్క్ అయితే వచ్చేసింది అనమాట, చిన్న చిన్న బుటా work. Next black floral. And మనకి వచ్చేసరికి చూడండి, అంటే hip belt attachable with neck వచ్చేసరికి జ్యువెలరీ లాగా సేమ్ నెక్ డిజైన్ అనేది ఇచ్చేసారు. 3/4 hands. Any two tops మనకి 750 రూపీస్ అనమాట. దుర్గా భవానీ కలెక్షన్స్, శ్యామలా నగరు, అలానే మనకి వచ్చేసరికి సచివాలయం 19 అండ్ 2x2 అనమాట. సో ఎవ్వరు మిస్ చేయకండి. మనం వీరి కలెక్షన్ అనేది మనం మాటిచ్చాము లైన్గా రిలీజ్ చేస్తామని అన్నట్టుగానే మనమైతే రిలీజ్ చేస్తున్నాము. మంచి క్రీమ్ కలర్ మీద బ్లూ విత్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. అన్నిటికీ వర్క్స్ వచ్చినాయండి, అన్నిటికీ హ్యాండ్స్ వచ్చినాయి, అన్నిటి కూడా పర్ఫెక్ట్ లూజ్ అయితే వచ్చిందనమాట. లూజ్ కూడా ఇక్కడ మనం చూడాలి కదా, నడుము లూజ్ కావచ్చు, యోక్ లెంత్ లూజ్ కావచ్చు, హ్యాండ్స్ లూజ్ కావచ్చు, ఇలా కూడా మనం చూడాలి కదా. నెక్స్ట్ వచ్చేసరికి మంచి ప్లెయిన్ ఫ్రంట్ అంతా ఫుల్ వర్క్. అసలు 350, 375 అంటే అన్బిలీవబుల్ అండి ఇది మాత్రం. ఎందుకంటే అసలు ఇంత హెవీ సెల్ఫ్ వర్క్ వచ్చి చాలా బాగా చాలా బాగా సరిపోతాయండి. హౌస్ వైఫ్స్ అయితే ఈ వీడియో చూసి చాలామంది అయితే హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంకా కలెక్షన్ ఉంది, సో మిస్ కాకండి. మంచి కలెక్షన్ 3 పీస్ సెట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా మనకి అంబ్రిల్లా, ఇప్పుడు వరకు స్ట్రైట్ కట్ టాప్స్ అయితే చూసాము, ఇప్పుడు అంబ్రిల్లా టాప్స్ అండి. ఇవన్నీ కూడా మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. 38 సైజ్ ఇది అయితే కనుక మనం ఎం సైజ్ అయితే ఇది 38. మీకు మెజర్మెంట్ కూడా చెప్తాము. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, సమోసా కట్ వర్క్ అయితే వస్తుంది. కింద లేస్ వర్క్, కింద అయితే అంబ్రిల్లా ప్యాటర్న్ ఫుల్ గ్యారా అయితే ప్రొవైడ్ చేశారండి. కిందకు మనకి ఇలా వన్ స్టెప్ ఫ్రిల్ కింద కూడా ఇచ్చారు మనకు ఫ్రీగా ఉండడానికి. దీనిలోనే సైజెస్ సేమ్ కలర్స్ ఉన్నాయి, బట్ సైజెస్ అనేది డిఫరెంట్గా వచ్చాయి. సో ఇదైతే 40 అంటే ఎల్. నెక్స్ట్ వచ్చేసి 42 XL size. Next వచ్చేసి XXL size అండి, 44. మీకు మెజర్మెంట్తో సహా చెప్తున్నాము క్లారిటీగా. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
550. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఉంటుంది, రెండు తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఓకే, రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. అంటే ఇంకా చూపిస్తాం కదా అంబ్రెల్లాలో, వాటిలో అయినా కూడా మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ అయితే కనుక షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. మినిమం 2 పీసెస్ తీసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్తో అయితే ఇస్తున్నారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూసాం.
550.
నెక్స్ట్ కూడా అంబ్రిల్లాలోనేనండి. ఇప్పుడు చూపించే అంబ్రిల్లాలోనే. ఇది వచ్చేసి ఎం సైజు 38. మనకి యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, మనకి కట్ వర్క్, లేస్ వర్క్ కూడా వచ్చేసింది. ఫుల్ హ్యాండ్స్, చుట్టూతో కూడా మనకి ఇలా బార్డర్ అయితే ఇచ్చేసారండి. 3 లేయర్స్ బార్డర్ వచ్చింది. కింద వచ్చేసి మనకి ఇలా సమోసా లేస్ కట్ వర్క్ అయితే వచ్చేసింది. సేమ్ కింద మనకి హ్యాండ్స్కి ఎలా ఇచ్చారో కింద బార్డర్ కూడా అలానే ఇచ్చేసారు. క్లాత్ అయితే చాలా బాగుంది. మనకి డైలీ యూజ్ కానీ ఆఫీస్ వేర్, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు సూపర్గా యూజ్ చేసుకోవచ్చు. సేమ్ అదే కలర్స్లో మనకి సైజెస్ అయితే ఉన్నాయండి.
40,
ఇదైతే ఎల్ సైజు 40 అయితే వస్తుంది సైజు.
42.
ఇదైతే 42 XL size.
ఇది డిఫరెంట్ వచ్చింది, 52.
ఓకే, 52. మీకు మెజర్మెంట్ చూసి బుక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం 5XL అలా వస్తుంది. 52 అంటే చూసుకోవచ్చు, మీరు చూసుకొని కంపేర్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. మినిమం 2 పీసెస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారండి. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
550 అండి.
Only 550 rupees. Okay, minimum 2 pieces తీసుకోవాలి, సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్లోనేనండి. మనకి ఒక పార్ట్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేసింది, సీక్వెన్స్ వర్క్. చూస్తుంటే చాలా క్లాసీగా ఉంది, కలర్ కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. మనకి 3/4 hands వచ్చేసింది.
3/4 hands,
మనకి ఇందాక సేమ్ బార్డర్లో హ్యాండ్స్ అయితే వచ్చేసింది, కింద కూడా సేమ్ బార్డర్ అండి. మనకి హ్యాండ్స్కి ఏదైతే వచ్చేసిందో మనకి ఇలా ఫ్లోరల్లో మధ్యలో కూడా మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ అయితే గ్లిటరింగ్ అయితే ఉంది, చాలా బాగుంది. ఇదైతే మనం చూస్తున్నది ఎం సైజు. దీనిలోనే సేమ్ మనకి M to XXL వరకు అవైలబుల్ వరకు ఉంది.
double XL వరకు ఉన్నాయి. L, XL, double XL and
okay, మనకి ఎక్స్ట్రా సైజ్ ఏంటంటే 52 సైజు.
52 ఇచ్చారు.
మీకు కావాల్సిన వాళ్ళకి దీనిలోనే ఎక్స్ట్రా సైజు 52 సైజ్ కూడా ఉందండి. మీరు చూసుకొని బుక్ చేసుకోవచ్చు మెజర్మెంట్ని బట్టి. ఓన్లీ 52 సైజ్ ఇది ఎక్స్ట్రా అయితే. M to XXL plus 52 size కూడా మనకి అవైలబుల్గా ఉంది. సేమ్ ప్యాటర్న్ టాప్ అయితే కనుక ప్రైస్ ఎంత పడుతుందండి?
550 అండి ఇది కూడా.
Only 550. M to XXL plus 52 size కూడా మనకి ఓన్లీ 550 రూపీస్ అయితే పడుతుంది.
Only 550. 500.
సింగిల్ అయితే మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మినిమం 2 పీసెస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా XXLలోనే చూపిస్తున్నాము. మొత్తం అయితే టాప్ అయితే సూపర్ ఉంది. మనకి యోగపట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే వచ్చేసింది. చుట్టూ కూడా
చిన్న లేస్ కూడా వచ్చిందండి, చిన్న లేస్ లాగా.
ఓకే
3/4 హ్యాండ్స్ వస్తాయి. ఫుల్ గేరా ఉంటుంది.
కింద ఫుల్ గేరా అయితే వచ్చేసింది. కింద ఇలా మనకి స్టెప్ వైజ్ అయితే వచ్చేసింది.
చాలా కంఫర్టబుల్ అండి. కాలేజెస్ కానీ ఆఫీస్కి కానీ బయటికి వెళ్ళటానికి కానీ మనం హౌస్ వైఫ్స్ ఇంట్లో క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంది.
ఓకే,
చాలా స్మూత్గా కూడా ఉంది క్లాత్.
ఇవన్నీ కూడా XXL సైజెస్.
XXL ఉన్నాయి. అవునండి.
దీనిలోనే కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం.
Light baby pink, grey colour, blue, Rama green ఆ టైప్ వస్తుంది.
Okay, ఓకే, దీనిలో అయితే మనకి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
4 XXL, price 550.
Price Only 550 rupees.
అవునండి.
చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైజెస్లో కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. లాస్ట్ వీడియో శారీస్ వీడియో కూడా చాలా సక్సెస్ఫుల్గా.
చాలా రెస్పాన్స్, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా thanks customers కూడా. ఒక ఆమె అయితే బల్క్గా 17 తీసుకుంది శారీస్. మా ఆషాఢ ఆఫర్ పెట్టాం కదా, అది చాలా బాగుంది.
ఓకే
చాలా మంది నమ్మట్లేదు, ఆన్లైన్ మాకు పంపి సెండ్ చేస్తారా లేదా అని. సెండ్ చేస్తామండి. మా కస్టమర్ రివ్యూ కూడా ఇచ్చారు, వాళ్ళకి సెండ్ అయినాయి అని, చాలా బాగుందని కూడా ఇచ్చారు.
ఓకే
డిస్పాచ్ కూడా నేను వీడియో తీశాను, మీకు సెండ్ చేస్తాను చూడండి చివర్లో క్లిప్పింగ్. అందరూ కూడా టాప్స్ అడిగారండి, సెట్లు ఉన్నాయి టాప్స్.
ఓకే
ఇప్పుడు ఆ వీడియో చేయడానికి కూడా అందరూ రిక్వెస్ట్ చేశారు, మాకు సెండ్ ఒక వీడియో చేయండి అని.
ఓకే
ఈ రేంజ్ ఈ బడ్జెట్లో తీసుకొచ్చాము. ఇంకా మన దగ్గర మంచి కలెక్షన్ ఉందండి. ఇంకా ముందు కూడా మీకు మంచి మంచి ఆఫర్స్తో మేము ముందుకు వస్తాము.
ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. దుర్గా భవానీ కలెక్షన్స్ అండి, గుంటూరు శ్యామలానగర్ గేట్, వెంకటరమణ కాలనీ 2/2, 98 సచివాలయం పక్కనే ఉంటుందండి.
ఓకే.
ఆఫ్లైన్ కూడా మీరు రావచ్చు. 10 తర్వాత నేను ఉంటాను. మీరు వచ్చి చూసుకొని మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోండి.
ఓకే.
ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ.
రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకు కూడా హోల్సేల్గా కూడా మీకు స్టాక్ అయితే సప్లై చేస్తారంటండి. సో నెక్స్ట్ ఇది అయితే ఓన్లీ 550 రూపీస్ పడుతుంది. మినిమం 2 పీసెస్ అయితే తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు.
ఫ్రీ షిప్
సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కూడా XXL సైజ్లోనే మనకి బాందిని ప్రింట్ ప్లస్ రోజ్ మనకి ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చేసిందండి.
చూద్దాం.
కింద కూడా డబుల్ షేడ్తో అయితే వచ్చేసింది. మనకి యోక్ పార్ట్ దగ్గర ఏ డిజైన్ అయితే వచ్చిందో మనకి కింద బార్డర్ కూడా అదే డిజైన్ అనేది ఇచ్చారు. కింద మనకి మధ్యలో షేడ్లో మనకి బంచెస్ అయితే ఇచ్చేసారు, ఫ్లవర్ బంచెస్.
3/4 హ్యాండ్స్, బెల్ట్ కూడా వచ్చింది.
3/4 హ్యాండ్స్. దీనికి స్పెషాలిటీ ఏంటంటే హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. డిఫరెంట్గా కొంచెం వెస్ట్రన్ లుక్ లైట్ టైప్లోగా మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. దీనిలోనే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ XXL సైజేనండి.
అవునండి, అన్ని XXL వస్తాయి.
ఓకే. దీనిలోనే మనకి ఇలా పింక్ షేడ్లో వచ్చిందండి. 2 షేడ్స్ అయితే ఉన్నాయి దీనిలో. నెక్స్ట్ వచ్చేసి సపోటా షేడ్.
ఇది green, light.
Okay, green colour. ఇందులో 4 కలర్స్ మనకి 4 కలర్స్ కూడా XXL size only 550 rupees.
XXL 550.
Next వచ్చేసి XXLలోనే ఇదంతా కూడా మనకి వర్క్తో వచ్చింది. సెమీ కాలర్ నెక్ అయితే వస్తుంది. 3/4 Hands.
3/4 hands. ఇది చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్, సీక్వెన్స్, మనకి స్టోన్స్.
ఓకే, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, మొత్తం కూడా బీడ్స్తో అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. మనకి semi collar neck with three show buttons అయితే వచ్చేసినాయి. మనకి ఇలా స్ట్రైట్ కట్ అండి.
స్ట్రైట్.
ఓకే, కట్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. మనకి క్లాత్లో కూడా ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది. దీనిలోనే 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సైజ్ వచ్చేసి XXL.
XXL ఇది, XXL 3 మూడు కూడా XXL ఉన్నాయి.
Okay, XXL. ఓకే, మూడు కూడా XXL.
Green, yellow.
మనకి mustard yellow and bottle green colour అండి. దీనిలో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అయితే పడుతుంది.
650 650.
నెక్స్ట్ కూడా మనకి అంబ్రెల్లాలోనే అండి. 38 సైజు, ఎం సైజ్ అయితే వస్తుంది. చుట్టూ మనకి మొత్తం ఫ్లోరల్ వచ్చేప్పటికి డార్క్ యాష్ కలర్ మీద చాలా బాగుంది. మనకి ఒక పట్టు అంతా కూడా సీక్వెన్స్ విత్ రెడ్ వర్క్ అండి.
యొక్క అంతా ఇట్లా వస్తుంది.
ఫుల్ హ్యాండ్స్, 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. కింద చూస్తే మనకి ఇలా వన్ స్టెప్ ఫ్రిల్లతో మనకి చాలా గ్యార్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది టాప్ లుక్ అయితే. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ పడుతుంది, 550 రూపీసే పడుతుందండి.
ఇంకొక సైజ్ ఉంది, 40 ఉంది.
ఇది 40 సైజు, ఎల్ సైజు 40 అవైలబుల్గా ఉంది.
అవును,
ఓన్లీ 550 రూపీస్ అండి. 2 తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. సో ఎవరూ మిస్ చేసుకోవద్దండి. సింగిల్ తీసుకున్న మీకు కలెక్షన్ కూడా చాలా బాగుంది. సింగిల్తో మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి కాబట్టి మినిమం 2 తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
2 పీస్ సెట్ అండి.
ఓకే.
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. కాటన్ పైన ఇలా మనకి గ్లిటర్, షిమ్మర్ గ్లిటర్ వస్తుంది. వీనెక్ యోక్ పార్ట్ మొత్తం మనకి ఇలా
వర్క్ అయితే వచ్చేస్తుంది. లేస్ వర్క్ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
అండ్ థ్రెడ్ వర్క్ కూడా.
హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్, కింద కూడా మనకి లేస్ బార్డర్ అయితే వస్తుంది.
XL size.
XL size మనకి కట్ వర్క్కి కూడా లేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. చాలా బాగుంది లుక్ అయితే. మనకి కాటన్ మీదే మనకి ఇలా గ్లిట్టర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు లీఫీ టైప్లో. కింద కూడా మనకి ఇలా వర్క్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి 2 పీస్ సెట్.
అవునండి, బాటమ్
ఇది బాటమ్ మనకి ఇలా సెమీ ప్లాజో టైప్లో అయితే వస్తుంది.
ఓపెన్ చేద్దాం.
ఇలా సెమీ ప్లాజో టైప్లో ప్యాంట్ అయితే వస్తుంది. దీనిలోనే సేమ్ ఉన్నాయి బట్ సైజెస్ అయితే ఉన్నాయి.
Sizes
M to XL sizes, M, L, XL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
L
ప్రైస్ వచ్చేసి ఎంత పడుతుంది?
650.
Only 650 rupees. Next కూడా మనకి 2 పీస్ సెట్ ఏనండి. ఎల్ సైజ్. ఇది వచ్చేసి మనకి ఆలియా ప్యాటర్న్లో అయితే ఇచ్చేసారు. మనకి వర్క్ ఏం లేదు బట్ ఆలియా షేప్ అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా ఇలా లీఫీ ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే వచ్చింది. అంబ్రిల్లా కట్ ఇదంతా కూడా మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. దీనికి ఇది కూడా 2 పీస్ సెట్. మనకి ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా 2 షేడ్ వైట్ అండ్ కనకాంబరం కలర్ షేడ్లో అయితే వచ్చేసింది.
2 పీస్ అండి.
సెమీ ప్లాజో అయితే వస్తుందండి. దీనిలోనే కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. మనం ఓపెన్ చేసింది ఎల్ సైజు. ఇది వచ్చేసి ఓకే, ఇదైతే ఎల్ సైజ్లోనే మనకి ఇంకొక కలర్.
ఇది కూడా ఎల్లేనండి. ఇది కూడా ఎల్.
ఓకే, ఎల్ సైజ్లోనే మనకి ఇలా 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి ఎంత పడుతుంది?
650.
Only 650. 2 piece set మనకి 650 అండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది మనకి డైలీ వేర్ యూస్కి, ఆఫీస్ వేర్కి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి 2 పీస్లోనే మనకి ప్లస్ సైజెస్ అండి. ఇది వచ్చేసి మనకి 50 వస్తుంది సైజ్ అయితే.
50.
మనకి 50 సైజ్ మెజర్మెంట్ మీరు చూసుకొని బుక్ చేసుకోవచ్చు. 50 సైజ్లో మనకి 2 పీస్. మనకి యోక్ పార్ట్ దగ్గర కూడా లేస్ వర్క్, షో బటన్స్ అయితే ఇచ్చేసారు. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇలా కట్ ప్యాటర్న్లో కూడా ఉంది. దీనికి వచ్చేసి 2 పీస్ ప్యాంట్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేసారు. చిన్న చిన్నగా డిజైన్ అయితే సెమీ ప్లాజో వస్తుంది. ఓన్లీ ఇది 50 సైజు. నెక్స్ట్ వచ్చేసి 52 సైజు కూడా అవైలబుల్గా ఉంది.
52.
ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
650 అండి.
ఇది కూడా 650 రూపీసే. మనకి ప్లస్ సైజెస్లో కూడా 52, 50, 52 సైజెస్ ప్లస్ సైజ్లో కూడా ఓన్లీ 650 రూపీస్ అయితే పడుతుంది.
650.
మినిమం 2 పీసెస్ తీసుకోవచ్చు ఏవైనా కూడా. మీరు 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. లేదు విజిట్ అవ్వాలి అనుకుంటే కనుక విజిట్ అవ్వచ్చండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్స్ అనేది క్లారిటీగా చెప్తారు. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పటి వరకు మనం స్ట్రైట్ కట్లో టాప్స్, అంబ్రిల్లాలో టాప్స్ చూసాం, 2 పీస్ చూసాం. ఇది 3 పీస్ అండి. 3 piece sets.
Okay okay, 3 piece sets ఇదంతా కూడా
స్ట్రైట్, ఇది స్ట్రైట్ కట్ వస్తుంది.
స్ట్రైట్ కట్. మనకి పైన అంతా కూడా ఇలా ఫాయిల్ ప్రింట్ అయితే చాలా హైలైట్ అయిందండి. పైన అంతా కూడా మనకి స్టోన్తోనే షో బటన్స్ అయితే వచ్చేసాయి.
జంగిల్ టేప్.
చుట్టూతో కూడా మనకి లేస్ కట్ వర్క్ అయితే వచ్చేసింది.
3/4 హ్యాండ్స్ వస్తాయి.
3/4 హ్యాండ్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇదైతే 3 పీస్. మనకి కాంట్రాస్ట్లోనే ఆనియన్ కలర్ షేడ్ ప్యాంట్, చున్నీ కూడా ఇచ్చేటప్పటికి దుప్పట్టా చాలా బాగుంది.
ఇది ఎం సైజ్.
ఇది ఎం సైజ్. ఓకే,
సైజెస్ ఉన్నాయి ఇందులో.
దీనిలోనే మనకి ఎం నుంచి XXL వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. M, L, XL, XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో దీని ప్రైస్ ఎంత పడుతుందండి? 3 piece set Only 750 rupees అండి.
750.
వీడియోలో మన next collection medium, large, XL, double XL sizes 550 రూపీస్లో మంచి మనకి వచ్చేసరికి ఏంటంటే గంధం మీద yellow and grey colour combination. Front అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చేసి 3/4 హ్యాండ్స్తో అండ్ మనకి సైడ్ ఇలా కట్స్ అయితే వస్తాయన్నమాట. ఇంకా డ్రెస్కి ఏమేమి వస్తాయి అనేది ఒక లుక్ అయితే వేసేయండి. ఇదే పీస్ మీకు medium, large, XL, double XL సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. ప్యూర్ కాటన్. ఇది మనకి బాటమ్ అయితే వస్తుందన్నమాట. ఏ సైజ్ అయినా కూడా మీకు 550 రూపీస్ పడుతుంది. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఉంటుందండి. ఎనీ టూ కనుక మీరు బై చేసుకుంటే మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. సో పీస్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, మంచి కలర్ కాంబినేషను. గంధం మీద మనకి ఎల్లో అండ్ గ్రే అనేది బాగా కనిపిస్తుంది. దుపట్టా కూడా చాలా పెద్దదైతే వచ్చిందండి. మన గుంటూరులోనే వీరి హౌస్ అయితే ఉంటుందన్నమాట. సో తప్పకుండా తప్పకుండా హౌస్ విజిట్ చేసి తీసుకుంటాను అనుకున్న ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. విజిట్ చేసి చక్కగా సింగిల్ అయినా తీసుకోవచ్చండి. అండ్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు మాత్రం మినిమం 2 ట్రై చేయండి. 2 కనుక తీసుకున్నారనుకోండి మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట, గమనించండి. అండ్ తప్పకుండా లైక్ యాడ్ చేయండి. హ్యాండ్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి, అందరూ కూడా బాగా వేసుకుంటున్నారు. ఇదైతే XXL అండి. 44 మెజర్మెంట్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ అంతా ఫుల్ వర్క్ వచ్చేసిందండి మనకి. చుట్టూతో కూడా మొత్తం క్లాత్లోనే మనకి వర్క్ అనేది వచ్చేసింది. ఫ్లోరల్ 3/4 హ్యాండ్స్కి కూడా మనకి ఇలా లేస్ వర్క్ అయితే ఇచ్చేసాడు. కింద బార్డర్ కూడా మనకి ఇలా సేమ్ అనేది రిపీట్ చేశారండి. చాలా బాగుంది.
Straight cuts.
ఇదంతా కూడా మనకి ఇలా సైడ్ కట్స్ అనేది వస్తుంది. లుక్ అయితే సూపర్ ఉంటుంది ఈ డ్రెస్ అయితే మొత్తం. మనకి ఇది కూడా 3 పీస్ సెట్. మనకి ప్యాంట్ అయితే సేమ్ అనేది ఇచ్చాడు. చున్నీ మాత్రం 2 షేడ్లో ఇచ్చారు, white and wine, dark wine colour కాంబినేషన్లో. ఇది సైజ్ వచ్చేసి XXL size అండి. దీనిలోనే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి.
అవును,
M to XXL వరకు అయితే అవైలబుల్గా ఉందండి. మనకి M, L, XL, XXL వరకు అవైలబుల్గా ఉంది.
XL
సేమ్ పీస్ సిస్టర్స్ ఉన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
800.
ఓన్లీ 800 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
అంబ్రిల్లాలో అండి 3 పీస్ సెట్. ఇప్పటి వరకు మనం స్ట్రైట్ కట్లో చూసాము, ఇప్పుడు 3 ఇది అంబ్రిల్లా వస్తుంది, 3 పీస్ వస్తుంది.
ఓకే, అంబ్రిల్లాలోనే మనకి 3 పీస్ సెట్స్. మనకి బార్డర్ కూడా ఇలా 3 స్టెప్స్లో అయితే ఇచ్చేసారు. మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ డిజైన్ అండి. మొత్తం కూడా సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
చూడండి,
చాలా బాగుంది. క్లాత్ అయితే మనకి చాలా కంఫర్టబుల్.
ఫుల్ గేరా వస్తుంది.
24 అవర్స్ కూడా ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు. సైజ్ వచ్చేసి ఏ సైజు?
ఇది 40 3 piece.
40 size.
ఇదిగోండి bottom చున్నీ
Okay okay,
40.
only 40 సైజా? ఎల్ సైజ్ అండి ఇదైతే.
ఇది M XL అంతే, L M XL XXL.
L, M, XL, XXL. Okay, మనకి ఇలా 4 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉందండి. L, M, L, XL, XXL వరకు అవైలబుల్గా ఉంది.
అవును,
ప్రైస్ ఎంత పడుతుందండి?
850.
850 రూపీస్ అయితే పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ కూడా 3 పీస్ సెట్లో అంబ్రిల్లా టైప్ అయితే వస్తుంది.
అంబ్రెల్లా.
యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అండి. మొత్తం కూడా ప్యూర్ కాటన్లో 3 పీస్ సెట్ మనకి ఇదంతా కూడా. కింద బార్డర్ కూడా మనకి ఇలా 3 స్టెప్ లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్కి కూడా సేమ్ అనేది ఇచ్చేసారండి. దీనికి కూడా మనకి 3 పీస్ మనకి సెమీ ప్లాజో అయితే వస్తుంది.
అవునండి, 3 బాటము దుప్పట్టా మనకి
దుప్పట్టా కూడా సేమ్, ఓకే సేమ్ అనేది ఇచ్చేసారు. దీనిలోనే కలర్స్ అయితే ఏం లేదు, సేమ్ సేమ్ వస్తుంది.
M L XL సేమ్ అదే M to XXL.
M to XXL వరకు అవైలబుల్ ఉంది.
అవును,
M L XL XXL వరకు అయితే ఉంది. ప్రైస్ ఎంత పడుతుంది?
850.
ఓన్లీ 850. ప్యూర్ కాటన్ అండి. అంబ్రిల్లా టైప్లో 3 పీస్ సెట్ అండి ఇదంతా కూడా. మీకు క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఒకసారి తీసుకుంటే మీకు క్వాలిటీ అనేది తెలుస్తుంది. లేదు షాప్ విజిట్ అయ్యే వాళ్ళు షాప్ కూడా విజిట్ అవ్వచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి అంబ్రెల్లా టాప్స్ అండి. ఇవి ఓన్లీ సింగిల్సే ఉన్నాయి, 3 ఉన్నాయి.
ఓకే
ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ సెండ్ చేయండి.
ఓకే. సైజ్ వచ్చేసి ఏం సైజు?
చూడండి, ఇది XXL అండి.
XXL size. Fabric ముందైతే చాలా బాగుంది, మెత్తగా ఉంది, చాలా బాగుంది.
చిన్న లేస్ కూడా వస్తుంది మనకి.
చిన్న లేస్ వర్క్ అయితే వచ్చింది. దీనికే సేమ్ మనకి హ్యాండ్ కూడా రిపీట్ అయింది. 3/4 హ్యాండ్స్ అండి. మనకి స్టిచ్చింగ్ చేయించుకునే పని కూడా లేదు. హ్యాండ్స్ మనకి యోగ పార్ట్ దగ్గర చిన్న చిన్నగా బీడ్స్తో వర్క్ అయితే ఇచ్చేసారు, సీక్వెన్స్ వర్క్. మొత్తం కూడా ఫుల్ ఫ్రీ సైజ్ అయితే వచ్చింది. XXL అంటే XXXL కూడా సరిపోతుంది ఈజీగా, అంత ఫ్రీ సైజ్ అయితే వచ్చేసింది. వెనకాల కూడా మనకి సేమ్ డిజైన్ అయితే రిపీట్ అయింది. మధ్య మధ్యలో మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. ఫ్లోరల్తో గ్లిట్టర్ అయితే ఉంది, చాలా బాగుంది షైనింగ్గా. ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
650.
650. ఈ 3 టాప్స్ సింగిల్సే ఉన్నాయి కాబట్టి మనకి 650 రూపీస్కే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏ సైజ్ అండి?
ఇది కూడా XXL అండి.
XXL సైజ్లోనే మనకి యోక్ పార్ట్ అంతా కూడా sequence work with red work వచ్చేసింది. షో బటన్స్ కూడా 3 ప్రొవైడ్ చేశారండి. చుట్టూ కూడా మనకి ఫుల్ గేరా వచ్చేసింది. కింద కూడా మనకి ఇలా లేస్తో వర్క్ అయితే వచ్చేసింది.
3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఓకే, మనకి బ్యాక్ సైడ్ కూడా సేమ్ వర్క్.
సేమ్. అవును,
ఓకే, నెక్స్ట్ వచ్చేసి కలంకారీ టైప్, సూపర్ ఉంది టాప్ అయితే.
కలంకారీ
మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్. సైజ్ వచ్చేసి మనకి XXL size అయితే వస్తుందండి. మొత్తం కూడా ప్రింట్, ఇదంతా కూడా మనకి కలంకారీ ప్రింట్స్లా వచ్చేసింది. కింద బార్డర్కి అయితే ఇలా 2 స్టెప్ ఇలా బార్డర్ అయితే ఇచ్చారు. ప్లస్ కింద lace work, samosa ఓకే
3/4 hands. హ్యాండ్స్కి కూడా మనకి చిన్నగా లేస్ ఇచ్చారు.
ఓకే. ఇదంతా కూడా XXL size. మనకి ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ పడుతుంది. మీరు వీడియో అంతట్లో కూడా ఏవైనా 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. సో సింగిల్ తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
అవునండి.
ఓకే.
ఈరోజు వీడియో చూసారు కదండి ఈరోజు కలెక్షన్. మళ్ళీ మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. Thank you.